Praise the Lord. ఈ దినము ఉదయకాలంన సజీవులుగా మనల్ని ఉంచిన దేవుని, దేవాది దేవునికి వందనములు. అనుదినము ఆయనకు నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. ఈ విషయము నేను ప్రతిరోజు అంటూనే ఉంటాను. ఎందుకంటే దినదినము ఆయన మనకు చేస్తున్నటువంటి ఆ మేలులను జ్ఞాపకం చేసుకోవాలి కదా. అనుదినం ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్ట పుట్టు పుట్టుచున్నందువల్లనే మనము ఈ లోకంలో జీవించగలుగుతున్నాము. మనకు కావలసినటువంటి ప్రతిదీ కూడా ఆయన సమకూరుస్తూ ఉన్నాడు. మనల్ని నడిపిస్తూ ఎంతో చక్కగా ఈ జీవితంలో విజయవంతంగా ముందుకు సాగడానికి మనకు కృప చూపిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క కృప ఎంత విస్తారంగా ఉంది, దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పగా ఉన్నది. యోనా జీవితంలో మనం గమనించినట్లయితే యోనా తను తనకు అస్సలు ఆ నీనెవె పట్టణస్థులకు ఆ సువార్త ప్రకటించడం ఇష్టం లేదు. ఎందుకంటే దేవుడు చాలా కటాక్షం గలవాడు, జాలి గలవాడు, బహుశాంతం గలవాడు, అత్యంత కృప గలవాడై ఉండి అత వాళ్ళు ఒకవేళ పశ్చాత్తాప పడితే ఆయన కూడా పశ్చాత్తాపపడి కీడు చేయకుండా, తాను చేయాలనుకున్న కీడు చేయకుండా మానివేస్తాడు. ఎందుకంటే ఆ పట్టణంలో చాలా భయంకరమైన పాపం చేస్తూ వాటి యొక్క దోషము దేవుని దృష్టికి చాలా ఘోరమైంది. ఒకవేళ వాళ్ళు గనక తమ జీవితాన్ని, తమ మనసును మార్చుకొని పశ్చాత్తాప పడకపోతే ఆ పట్టణము నలభై దినములకు నాశనమైపోతుందని ప్రకటించమని చెప్పినప్పుడు ఇతనికి భయంగానే ఉంది. నేను చెప్తాను, ఒకవేళ వాళ్ళు మారుమనసు పొంది పశ్చాత్తాప పడితే దేవుడు కూడా పశ్చాత్తాపపడి దేవుడు కూడా వాళ్ళకు చేయాలనుకున్న కీడు చేయకుండా మానేస్తాడు కదా. కానీ వాళ్ళు మాకు శత్రువులు కదా, మేము మరి ఇశ్రాయేలీయులము, మాకు విరోధంగా వీళ్ళు మాకు శత్రువులుగా ఉన్నారు, వాళ్ళు అష్షూరీయులు, మరి వాళ్ళను ఎందుకు క్షమించాలి దేవుడు అనే ఒక ఆలోచన అతనికి ఉన్నది. అందుకే అతడు ఆ నీనెవె పట్టణానికి వెళ్లకుండా ఇంకొక దారిలో వెళ్ళాడు. అయితే దేవుని కృప ఎంత విస్తారము, ఎంత గొప్పది. ఎవరి పట్ల దేవుని ప్రేమ అంటే ఇక్కడ చూసేది మనము నీనెవె పట్టణస్థుల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ. వాళ్ళు శత్రువులైనప్పటికీ కూడా దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో చూసారా. మరి ఆ సమయంలో అంత ప్రేమిస్తున్నటువంటి ఆ శత్రువులు నశించిపోవాలని ఆయన కోరుకోలేదు. అందుకే ఒకసారి వాళ్లకు ఒక సువార్త ప్రకటించబడితే వాళ్ళు గనక పశ్చాత్తాపపడి తమ యొక్క స్థితిని మార్చుకుంటే దేవుడు వాళ్ళను క్షమించి వాళ్లకు మంచి జీవితం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి యోనాకు అది అర్థమయ్యేది ఎలాగా? అందుకే దేవుడు ఏం చేశాడు? దేవుడు ఆ తుఫానులో ఆ యోనాను రక్షించి ఒక చేప కడుపులో పడేలాగా చేసి, ఆ తర్వాత అతడు విధేయతతో నీనెవె పట్టణానికి వెళ్ళేలాగా చేశాడు, అక్కడ ప్రకటించేలాగా చేశాడు. ఆ తర్వాత యోనా దుఃఖాన్ని చూస్తున్నాడు దేవుడు. యోనా ఎందుకు ఇంతగా నువ్వు కఠినంగా ఉన్నావు అనుకున్నాడేమో దేవుడు. అందుకే దేవుడు అతనికి ఒక పాఠం నేర్పించాలనుకున్నాడు. యోనా ఏం చేశాడంటే ఆ పట్టణంలో నుంచి దూరంగా పోయినాడు. పోయి ఒక చోట బస చేసి పందిరి ఒకటి వేసుకుని పట్టణానికి ఏం సంభవిస్తుందో చూస్తాను అనుకుని ఆ నీడను కూర్చొని ఉన్నాడట. అయితే అక్కడ ఎండ ఉంది, పెద్దగా నీడ లేదు. కాబట్టి దేవుడు ఏం చేశాడు, ఒక సొర చెట్టును ఏర్పరిచాడు. అతనికి కలిగిన శ్రమ పోగొట్టుటకై అది పెరిగి యోనా తలకు పైగా నీడ ఇచ్చినట్లు చేశాడు. ఎంత స్పీడ్గా ఒక మొక్క పెరగాలంటే మనకి ఎంత టైం పడుతుంది? ఒక విత్తనం మనము భూమిలో వేసిన తర్వాత కొద్ది రోజుల పాటు మనం వెయిట్ చేయవలసి వస్తుంది. ఒక్కొక్క విత్తనానికి ఒక్కొక్క సమయం ఉంటుంది. ఆ సమయం ప్రకారము కొన్ని మూడు రోజులకు మొలకెత్తుతాయి, కొన్ని ఐదు రోజులకు మొలకెత్తుతాయి, ఇంకా కొన్ని ఇంకా కొద్ది లేటుగా ఆలస్యంగా మొలకెత్తుతాయి. మరి ఈ సొర చెట్టు మాత్రం, దేవుడు సృష్టించినటువంటి సొర చెట్టు మాత్రం ఒక్క రాత్రి లోపలనే ఒక్క రాత్రి లోపలనే అది పెరిగింది. అది బాగా చక్కగా ఆకులు ఎంతో కళకళలాడే ఆకులతో చక్కగా నీడనిచ్చేలాగా పెద్ద ఆకులతో అది త యోనా తలకు పైగా నీడనిచ్చినట్లుగా చేశాడంట దేవుడు. అది కూడా కరెక్ట్గా యోనా ఎక్కడ కూర్చున్నాడో అక్కడ అది ఆ ప్రాంతం అసలు చెట్లు మొలకెత్తే ప్రాంతమో కాదో, అది అతడు కూర్చున్నటువంటి ప్రదేశము ఎలాంటిదో. అయితే ఆ ప్రదేశంలో కూడా అతడు ఒక మొక్క ఒక విత్తనం వెయ్యకుండానే అది ఒక చక్కటి మొక్క సడన్గా మొలిచి అతని తలకు పైగా మరి ఆ నీడనిస్తూ యోనా తలకు పైగా నీడనిచ్చేలాగా ఎంతో చక్కగా అది ఏర్పాటైంది. ఏదో ఫంక్షన్లో ఎవరైనా వచ్చి టకటక ఒక షామియానా ఏర్పాటు చేసినట్లుగా ఏర్పాటైపోయింది. మరి యోనా అది చూసి, ఆ సొర చెట్టును చూసి బహుగా సంతోషించాడంట. ఎంత సంతోషించాడో మరి దేవునికి కృతజ్ఞతలు చెప్పాడో లేదో తెలియదు, కానీ అతడు చాలా సంతోషించి హ్యాపీగా ఆ చెట్టు కింద కూర్చుని యో ఆ నీనెవె పట్టణానికి ఏం సంభవిస్తుందో చూద్దాం అనుకుని చూస్తూ ఉన్నాడు. అయితే ఏమైంది, మరుసటి ఉదయమందు దేవుడు ఒక పురుగును ఏర్పరిచాడంట. ఎంత ఆశ్చర్యం కదా! దేవుడు పాఠం నేర్పించాలనుకున్నాడు. అందుకే ఒక పురుగును ఏర్పాటు చేసినప్పుడు ఆ పురుగు కూడా ఏం చేసింది, ఒక పురుగు ఏదైనా ఒక చెట్టును తొలిచివేయాలంటే చాలా టైం పడుతుంది, అంత ఈజీగా ఏం కాదు. కానీ ఆ పురుగు ఏం చేసిందంటే గబగబా ఆ చెట్టును తొలిచేసింది. తొలిచేసినందుకు ఆ చెట్టు వాడిపోయింది. అంటే ఇంతవరకు చక్కగా నీడనిచ్చినటువంటి చెట్టు ఇంకా లేదు.
కాబట్టి మళ్ళీ ఎండ కాసినప్పుడు వేడిమి గల తూర్పు గాలిని దేవుడు రప్పించాడంట యోనా తల మీదకి. యోనా అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నాడు, నీనెవె పట్టణం వైపు చూస్తూ కూర్చున్నాడు. అతని తల మీద విపరీతమైన ఎండ, అతని పైన విపరీతమైన తూర్పు గాలి వీస్తూ, వేడి గాలి వీస్తూ అతనికి చాలా అలసట కలుగుతుంది. ఆ ఎండను అతడు భరించలేకపోతున్నాడు, తట్టుకోలేకపోతూ ఉన్నాడు. అప్పుడు అతను అతడు ఆ ఎండ దెబ్బ తగిలినప్పుడు అతడు సొమ్మసిల్లిపోయాడు. సొమ్మసిల్లిపోయి అతడు అనుకున్నాడు, నేను బ్రతుకుట కంటే చచ్చుట నాకు మేలు అనుకున్నాడు. అంటే డిప్రెషన్ వచ్చేసింది అతనికి. ఈ నీనెవె ప్రజల గురించి నేనేమో బాగా చక్కగా ప్రకటించాను, ఆ తర్వాత వీళ్ళేమో పశ్చాత్తాపపడ్డారు, దేవుడు ఏం చేస్తాడో నాకు తెలియదు, కానీ మొత్తం మీద వీళ్ళు మా నశించిపోవడమేమో, నేను మాత్రం చచ్చిపోయేటట్లున్నాను, ఈ ఎండకు నేను తట్టుకోలేను, నేనైతే బ్రతకడం కంటే చచ్చిపోవడం నాకు మేలు అని అనుకున్నాడు. అప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, ఈ సొర చెట్టుని గురించి నువ్వు కోపించడం న్యాయమా అని అడిగితే, అంటే దే ఈ యోనా ఏం చేస్తున్నాడంటే కోపం ఎవరి మీద చూపిస్తున్నాడు? సొర చెట్టు మీద చూపిస్తున్నాడు. అంటే నువ్వు సొర చెట్టు ఇంత బాగా వచ్చావు, మళ్ళీ అంతలోకే వాడిపోతావా, నా తల మీద నీడనివ్వకుండా పోతావా అన్నట్లుగా కోపిస్తూ అతడు ఇంకా నేను ఎందుకు బ్రతకడం, నేను చచ్చిపోవడం మేలు అనుకుంటున్నాడంట. ఎంత విచిత్రమైన మనసు కదా యోనాది. అయితే దేవుడు అంటే యోనా కూడా మామూలు మనిషే, మనలాంటోడే. మనం కూడా అంతే చేస్తూ ఉంటాం, మనం కూడా అలాగే చాలాసార్లు అలాగే చేస్తూ ఉంటాం. అయితే ఎప్పుడైతే దేవుడు మాట్లాడుతూ ఉంటే అతను దేవుడు అంటున్నాడు, ఈ సొర చెట్టుని గురించి నువ్వు కోపపడ్డం న్యాయమా అని అడిగితే, మరి యోనా అంటున్నాడు, ప్రాణం పోవునంతగా కోపించటం న్యాయమే అని చెప్తున్నాడు. అంటే మరి నాకు ప్రాణం పోయేటట్లుంది కదా, కాబట్టి నేను కోపిస్తాను, నాకు ఇది న్యాయమే అనిపిస్తుంది అని దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ప్రవక్తలకు చూసారా ఎంత చక్కగా వాళ్ళు దేవునితో మాట్లాడతారు. మనం కూడా దేవునితో మాట్లాడవచ్చు. మనం కూడా దేవునితో అలాంటి అనుబంధం కలిగి ఉంటే మనం కూడా దేవుణ్ణి మనకు ఉన్న ప్రశ్నలు అడగొచ్చు. మనకున్న కష్టాలను బట్టి, మనకున్నటువంటి దిగుళ్లను బట్టి, మనకున్నటువంటి చింతలను బట్టి, మనకున్నటువంటి వేదనను బట్టి, అవమానాన్ని బట్టి మనం అడగొచ్చు. దేవా చూడు ప్రభువా, ఎంతగా నన్ను హింసిస్తున్నారు, ఎంతగా నన్ను బాధ పెడుతున్నారు, నేను ఒంటరిగా ఉంటే నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు, చూడు ప్రభువా ఇంతగా ఇలా చేస్తున్నారని మనము ప్రతిదీ కూడా దేవునితో చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన దేవుడు నిజమైన స్నేహితుడండి. ఆయన ఆయన మనకు నిజమైన స్నేహితుడు. ఆయన మనతో మాట్లాడతాడు. నీకున్న కష్టమున్నా, నీకు ఏ డిప్రెషన్ ఉన్నా కూడా నీవు దానిని ఆ, దేవునికి చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనము ఈ లోకంలో ఏ సైకియాట్రిస్ట్ మనకు ఏ సహాయం చేయలేడు, ఏ సైకాలజిస్ట్ కూడా మనకు ఏ సహాయం చేయలేడు. వాళ్ళంతా కూడా ఈ లోకరీత్యా చక్కగా మాట్లాడతారు. ఒకవేళ మనల్ని కొద్దిసేపు అంటే ఒక టెంపరీగా మనకు రిలీఫ్ ఇచ్చేలాగా ఏదైనా సహాయపడతారేమో, కానీ శాశ్వతంగా మనకి ఎల్లప్పుడూ కూడా మనకు సహాయం చేసేది దేవాది దేవుడే. కాబట్టి మనం దేవునితో అత్యంత సన్నిహిత సంబంధం కలిగి మన పరిస్థితులన్నీ కూడా మనము చెప్పుకోగలగాలి. ఇవాళ నీ జీవితంలో నీవెలా ఉన్నావో ఆ విషయంలో నీవు దేవునికి అన్నీ కూడా సమస్తం కూడా చెప్పుకోవచ్చు. ఆయన మన స్నేహితుడు, ఆయన మన దేవుడు, ఆయన మన తండ్రి. తండ్రితో కూడా మనం చాలా విషయాలు చెప్పుకుంటాం కదా. అలాగే దేవునితో మనం కూడా సమస్తం చెప్పుకుంటూ దేవుని కొరకు జీ మనము దేవునితో ఎక్కువ సంబంధం కలిగి ఉన్నట్లయితే మనము ఎంతో నెమ్మదిని పొందుకోగలుగుతాము. మరి దేవుడు కూడా యోనాను ఆ విధంగా యోనాకు కౌన్సిలింగ్ ఇవ్వాలనుకున్నాడు. అందుకే యోనాతో మాట్లాడుతున్నాడు, నువ్వెందుకు కోపిస్తున్నావు? అప్పుడు అతడు చెప్పిన మాటను బట్టి దేవుడు అంటున్నాడు, నీవు కష్టపడలేదు, పెంచలేదు, కానీ ఒక రాత్రిలోనే పుట్టి ఒక రాత్రిలోనే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలో నువ్వు ఇంతగా విచారపడుతున్నావు కదా. మరి ఈ నీనెవె ప్రజలు ఎంత ఎక్కువ మంది, నూట ఇరవై వేల మంది కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరుగని జనమును బహుపశువులు గల నీనెవె మహాపురం విషయంలో నేను విచారపడనా అని యోనాతో చెప్పాడు. నిజమే కదా, ఒక చెట్టు, ఆ చెట్టును ఆ చెట్టు పెద్దగా అంటే ఒకవేళ ఒక చెట్టు కాకపోతే ఇంకో చెట్టు పెంచుకుంటాం, కానీ మనుషులు ఒక మనిషి పోతే ఇంకొక మనిషి రాడు కదా. మరి ఇంతమంది విషయంలో వాళ్ళను నేను కదా సృష్టించాను, ఇంతమంది జనాన్ని నేను వదిలిపెట్టడం, ఇంతమంది జనాన్ని నేను పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. మరి ఇంతమంది జనం గురించి నేను విచారపడనా? ఎందుకంటే వాళ్ళను ఒక్కొక్కళ్ళని నేనే కదా సృష్టించాను అని చెప్తూ ఉన్నాడు. ఎంత గొప్ప సందేశము యోనాతో దేవుడు ఇస్తూ ఉన్నాడు. మరి యోనా ఏం జవాబిచ్చాడో మనకు తెలియదు, అతనికి అర్థమైందో లేదో మనకు తెలియదు, కానీ మనమైతే అర్థం చేసుకోవాలి. ఏమని అంటే, నీవు నేను ఎంత ప్రెషియస్ దేవుని సన్నిధిలో, మనము ఎంత విలువైన వారము. ఏ ఒక్కరు కూడా నశించుకోవడం దేవునికి ఇష్టం లేదు. ఏ ఒక్కరిని కూడా అతడు వదిలిపెట్ట దేవుడు వదిలిపెట్టడు. దేవుడు మనందరి పట్ల కూడా ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఎఫెసీ పత్రికలో రాయబడినట్లుగా ఆయన మన మనము ఆయన చేతి పని అయి ఉన్నాము. ఆయన మనలను జగత్తు పునాది వేయబడక మునుపే నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. ఈ విషయం మనకు ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడే మనము ఆయన పట్ల మనము ధైర్యంగా ఆయనతో మాట్లాడగలము. ఎందుకంటే ఆ విషయం అర్థం కావాలి, మనం విశ్వసించాలి. దేవుడు నీ కొరకు నా కొరకు మరణించాడు. దేవుడు సిలువలో బలి అయినది నిన్ను నన్ను రక్షించటానికే. ఎంత ప్రేమగల దేవుడు అంటే ప్రభువైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు కదా. ఆయన యొక్క అమూల్యమైన ప్రేమ చేతనే కదా ఆయన ఈ లోకంలో మరి మన కొరకు తన ప్రాణాన్ని ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఎవరిస్తారండి ప్రాణము? ఎవరైనా ఒకళ్ళ కోసం, ప్రక్కన వాళ్ళ కోసం ప్రాణం ఇస్తారా? అలాంటి ప్రాణం ఇచ్చిన వాడు అంటే చాలా గొప్పవాడై ఉండాలి, ఎంతో ప్రేమ కలిగిన వాడై ఉండాలి. దేవుడైతే తన సొంత కుమారుణ్ణి ఆ బలిగా ఇచ్చాడు. ఎవరు కూడా తన సొంత కుమారుణ్ణి ఇవ్వరు, కానీ సొంత కుమారుణ్ణి ఇవ్వడానికి కూడా వెనక తీయలేదు కదా ఆయన. మరి అలాంటి దేవుడు మనకు మనం అడిగినవి ఎందుకు ఇవ్వడు? అదే కదా పౌలు గారు చెప్తూ ఉన్నారు రోమా పత్రికలో. మరి మనము ఎందుకు ఆ విధమైనటువంటి అధైర్యంతో ఉంటాము? ఈ దినమే ధైర్యం తెచ్చుకోండి. ఈ దినమే ఆ భయంలో నుంచి బయటికి రండి. ఏ భయంలో నువ్వు ఉన్నావో, ఏ ఒంటరితనంలో నువ్వు ఉన్నావో, ఏ డిప్రెషన్లో ఉన్నావో అవన్నీ కూడా పక్కన పెట్టు. దేవుడు నాకున్నాడు, దేవుడు ఉంటే చాలు అనుకుని ధైర్యం తెచ్చుకొని, ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా అశాశ్వతము. ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా టెంపరీగా మనతో ఉంటారు. శాశ్వతమైనటువంటి దేవుడు మనతో ఉన్నాడు. శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమించే దేవుడు నీతో నాతో ఉన్నాడు. ఆ విషయాన్ని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో మనం నిజంగానే చాలా సంతోషపడతాము, చాలా సంతోషంగా ఉండగలుగుతాము. కాబట్టి మనము దేవునితో ఉంటే చాలు, ఆయన మనల్ని ఎంతో ప్రేమతో మన తన ప్రేమతో మనల్ని నింపుతాడు కనుక మనము సంతోషంగా జీవించగలుగుతాము. ఆయన యొక్క శాంతి మనలో ఉండాలంటే ఆయనను ఆనుకొని మనం జీవించాలి. అప్పుడు శాంతికరమైన జలములు మనతో ఉంటే, శాంతికరమైన జలముల ప్రక్కన మనం ఉంటే ఎంత ప్రశాంతత, ఎంత ఆనందం ఉంటుంది కదా. మరి అలాంటి జీవితం కొరకు మనం దేవుని పైన ఆధారపడదాం. దేవుడిచ్చిన ఈ గొప్ప విలువైన సందేశాన్ని అర్థం చేసుకోనండి. ఎందుకంటే నీవు ఆయన దృష్టిలో చాలా విలువైన వాడవు, చాలా విలువైన దానవు. ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. తప్పకుండా దేవుడు నీతో ఉన్నాడు. ఆ విషయం గుర్తుంచుకుంటే నువ్వెంతో ధైర్యం తెచ్చుకుంటావు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, నీవెంత గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు నాయన, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి. మా పట్ల నీకున్న ఆ ప్రణాళిక, మా పట్ల నీకున్నటువంటి ప్రేమ, దీనిని బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. నీవు నన్ను, మమ్మలను అందరినీ కూడా ఏర్పాటు చేసుకున్నందుకు, జగత్తు పునాది వేయబడక మునిపే ఏర్పరచుకున్నందుకు ప్రభా, మమ్మలను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా, ప్రత్యేకమైన పనిగా, నీ చేతి పనిగా మమ్మలను సృష్టించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ప్రేమను మేము అనుభవిస్తూ, ఈ ప్రేమలో మేము మునుగుతూ ప్రభా, నీ వాక్యం ధ్యానంలో, నీ యొక్క ప్రేమలో మేము ఎల్లప్పుడూ కూడా జీవించడానికి సహాయం చేయమని, నీ వాక్యము మా హృదయాలలో నింపుకొని శాంతితో సమాధానంతో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో ఎవరు డిప్రెషన్లో ఉన్నారో, ఎవరు వేదనతో ఉన్నారో, ఎవరు కష్టంలో ఉన్నారో, ఎవరు ఒంటరితనంతో బాధపడుతూ నేను చనిపోవడం మేలు అనుకుంటున్నారో, అప్పుల బాధలో మునిగి నేను చచ్చిపోవడం మేలు అని అనుకుంటున్నారో, ఆర్థిక పరిస్థితులలో చితికిపోయి ఉన్నటువంటి వారు ప్రభా, ఎంతో దిగులుతో దుఃఖంతో బిజినెస్లో లాస్ వచ్చి ఎంతో దుఃఖపడుతూ ఉన్నటువంటి వారు అందరినీ బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తి వారికి తగిన శాంతిని సమాధానం అనుగ్రహించి ధైర్యం అనుగ్రహించి ఈ లోకంలో జీవించడానికి ముందుకు సాగేలాగా కృప చూపించమని వేడుకొంచున్నాం. ఎందుకంటే మీరు మాకు పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోమని ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకొని నీ పైన ఆధారపడేలాగున కృప చూపించమని వేడుకుంటూ తండ్రి, ఈ ప్రార్థన ఈ దినమంతా కూడా నీ దీవెనలు మా పైన కుమ్మరించి నడిపించమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.